Eluru లో మొట్టమొదటిసారిగా జెన్యున్గా నడిచే సంస్థ అని గర్వంగా సగర్వంగా చెప్పుకోగలుగుతున్నామండి. అంత నమ్మకం, మీరు కూడా మా మీద అంత నమ్మకం ఉంచినందుకు కృతజ్ఞతతో మేము కూడా మీకు మరింత సర్వీస్ నేను అందించాలని ముందుకెళ్తా ఉన్నాను. మీ యొక్క బ్లెస్సింగ్స్, మీ యొక్క ఆదరాభిమానాలు నాకు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాను. ఇటువంటి ప్రాపర్టీస్ నేను ఇంకా తీసుకొచ్చి మీ ముందు పెట్టాలనే ఆలోచనతోనే నేను ముందుకెళ్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. చాలా చక్కగా రెడీ చేసుకున్నటువంటి ఫ్లాట్ అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. ఇది ప్రజెంట్ రెంట్కి ఇచ్చారు. ఓనర్స్ వచ్చేసి వేరే చోట ఉంటారండి. సో రెంట్ ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఫ్లాట్ని కూడా చక్కగా నీట్గా ఉంచుకోవడం జరుగుతుందన్నమాట. సో ఈ ఫ్లాట్ వివరాలు అన్నీ కూడా మీకు క్లియర్గా గట్టిగా చెప్తానండి. సో ముందుగా ఒక వీడియోకి లైక్ అయితే చేయండి, అదేవిధంగా మరి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మరి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్లో ఎవరైతే ఫ్లాట్స్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, హౌసెస్ కానీ, సైట్స్ కానీ, investment పర్పస్ కానీ ఎవరైనా సరే చూస్తూ ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. సో అదేవిధంగా వాళ్ళకి నచ్చిన ప్లాట్స్ కానీ, బుక్ హౌసెస్ కానీ ఏవైనా మేము వాళ్ళకి మంచిగా సజెస్ట్ చేసి వాళ్ళకి సర్వీస్ ఇస్తామండి. ఓకే, సో అదేవిధంగా మరి ఈ ఫ్లాట్ గురించి చూసుకున్నట్టయితే ఇది టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. Two B H K flat with cupboards చక్కగా దీన్ని డిజైన్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇది టీవీ యూనిట్. ఓకేనండి. సో ఎల్ షేపు హాల్ అనమాట విత్ డైనింగ్. ఓకేనండి, డైనింగ్ హాల్ అనమాట. డైనింగ్ హాల్ ఇది చూసుకున్నట్టయితే మీకు పిఓపి సీలింగు అంతా కూడా కంప్లీట్ చేసి రెడీగా ఉందండి. సో ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్ ఇయర్లో కన్స్ట్రక్షన్ జరిగినటువంటి అపార్ట్మెంట్ ఫ్లాట్ అనమాట. సో ఫ్లోర్కి వచ్చి సిక్స్ ఫ్లాట్స్ ఉంటాయి, మొత్తం ఐదు ఫ్లోర్లు అనమాట. ఓకేనండి. సో చూడవచ్చు, ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఓకే, ఫ్లాట్ని అయితే చాలా నీట్గా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. బహుశా నేను ఇప్పటి వరకు దగ్గర దగ్గరగా ఒక ఐదు వందల ప్రాపర్టీస్ పైబడి నేను చూశానండి. కానీ చాలా రేర్గా ఉంటాయండి. ఎంత నీట్గా కానీ ఎంత క్లీన్గా పెట్టుకోవడం కానీ చాలా రేర్గా నేను ఫ్లా ప్రాపర్టీస్ చూస్తూ ఉంటా. ఓకేనండి. సో నాకు ఈ ఫ్లాట్ అయితే రెంట్కుండే వాళ్ళు చాలా చక్కగా సర్దుకున్నారండి. చాలా చూడముచ్చటగా అనిపించింది నాకైతే. సో చాలా బాగుంది ఫ్లాట్ అయితే. ఓకేనండి. సో ఎవరైనా సరే వాళ్ళ ఇంటిని ఈ విధంగా చక్కగా నీట్గా క్లీన్గా ఉంచుకుంటే ఇంట్లో ప్రశాంతత ఇవన్నీ కూడా ఉంటాయని నేను నమ్ముతూ ఉంటాను. ఓకేనండి. సో ఇది చూసుకున్నట్టయితే కిచెన్ అండి. కిచెన్ చూసుకున్నట్టయితే గ్రానైట్ ప్లాట్ఫామ్ అనమాట. అదేవిధంగా దానికి అటాచబుల్గా వాష్ ఏరియా ఉంది with safety grills outside. ఓకేనండి. పక్షులు కానీ రాకుండా చక్కగా సేఫ్టీ గ్రిల్స్ ఇవన్నీ కూడా చక్కగా పెట్టుకున్నారండి.
సో వాష్ ఏరియా కూడా చాలా పెద్దదండి. ఓకే, మీరు అక్కడ గమనించారు. చూసుకున్నట్టయితే అక్కడ మీకు వాషింగ్ మిషన్ కానీ మొత్తం అంట్లు కానీ వస్తువులు కానీ అక్కడే కూడా చక్కగా మీరు వాష్ చేసుకోవచ్చు. ఓకేనండి. ఇది కిచెన్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. బ్యా బ్యాక్ సైడ్ కూడా కబోర్డ్స్ బాక్సెస్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. ఫ్రీ రిమూవబుల్ ఫ్రీ మూవబుల్ వచ్చేసేసి మనకి ట్యాప్ కనెక్షన్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా వెంటిలేషన్ విండో ఇవ్వడం జరిగిందండి. ఎగ్జాస్ట్ ఫ్యాన్ సౌకర్యం కూడా ఇవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా వస్తువులు ప్రతిదీ ఏముంది ఏంటనేది చక్కగా ఇక్కడ ఒక కబోర్డ్ ఇవ్వడం జరిగిందండి. అందులో వాళ్ళు ఇవి పెట్టుకొని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఓకేనండి. సో డైనింగ్ హాల్లో అయితే వీళ్ళు ఫ్రిడ్జ్ పెట్టుకున్నారు. ఇక్కడ చూడవచ్చు వాళ్ళు ఏ విధంగా సర్దుకున్నారు, ఏ విధంగా పెట్టుకున్నారు అనేది చూడవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుందండి ఫ్లాట్ అయితే. నాకు పర్సనల్గా చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మరీ హంగు ఆర్భాటం అనేది లేకుండా చక్కగా ఉన్నంతలో చాలా నీట్గా దీన్ని పెట్టుకోవడం జరిగిందనమాట. ఓకేనండి. సో అందుకని each and pin to pin మొత్తం అంతా కూడా నేను చూపిస్ చూపిస్తున్నానండి. నాకు చాలా ఇష్టంగా ఉందన్నమాట ఫ్లాటు. సో ఇదైతే థర్టీ ఫోర్ ల్యాక్స్ చెప్తున్నారండి, two thousand twenty one construction. ఓకేనండి. అన్డివైడెడ్ షేర్ కూడా ముప్పై ఐదు గజాలు అనమాట. ముప్పై ఐదు గజాలు వస్తుంది. ఇది మనకి విద్యానగర్ లొకేషన్లో మనకి ఈ ఫ్లాట్ అయితే ఉండడం జరిగిందనమాట. అంటే Eluru త్రీ టౌన్ వస్తుంది. ఓకేనండి. విద్యానగర్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్ అయితే ఉండటం జరిగిందండి. ఓకే. సో ఎగ్జాక్ట్ లొకేషన్ కానివ్వండి, అపార్ట్మెంట్ ప్లేస్ కానివ్వండి, అదేవిధంగా మరి ఇంకా మీరు ఫ్యామిలీతో చూడాలి అనుకుంటే కనుక దయచేసి రండి, నాకు కాల్ చేయండి. మీరు ఫ్యామిలీతో వస్తే నేను డైరెక్ట్గా మీ ఫ్లాట్కి తీసుకెళ్ళి చూపిస్తానండి. A to Z pin to pin అన్నీ కూడా మీకు వివరిస్తాను. అదేవిధంగా పేపర్స్ కూడా తీసుకోవడం జరిగిందండి. పేపర్స్ కూడా రెడీగా ఉన్నాయి. ఒకవేళ మీరు మీకు ఫ్లాట్ చూసిన తర్వాత నచ్చింది అని అనుకుంటే, సో ఇది తూర్పు ఫేసింగ్ ఫ్లాట్ అండి. థౌజండ్ ఎస్ఎఫ్టీ ఉంది విత్ కామన్తో. ఓకేనండి. సో అదేవిధంగా మరి కార్ పార్కింగ్ ఉంది. అదేవిధంగా మరి చూసుకుంటే థౌజండ్ ఎస్ఎఫ్టీ ఈస్ట్ ఫేసింగ్, ముప్పై ఐదు గజాలు U D S with cupboards, car parking అన్నీ కూడా మంచిగా ఉన్నాయండి. ఇది వచ్చేసి కూడా థర్డ్ ఫ్లోర్లో మనకి ఫ్లాట్ అయితే అందుబాటులో ఉందండి. ఓకే. సో మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూము, అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అండి. సో గీజర్ పోర్ట్స్ కానివ్వండి, అన్ని ప్రొవిజన్స్, ఆల్ ప్రొవిజన్స్ కూడా అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. అదేవిధంగా బ్రష్ చేసుకోవడం చక్కగా సింక్ కూడా సెపరేట్గా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. మాస్టర్ బెడ్రూమ్లో ఈ విధంగా ఉంది విత్ మిర్రర్ సపోర్ట్. ఓకేనండి. సో చాలా నీట్గా వీళ్ళు పెట్టుకున్నారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్ కూడా నేను మీకు చూపిస్తానండి. ఓకే. సో కిడ్స్ బెడ్రూమ్ కూడా చూడవచ్చు. ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ కూడా, అంటే ప్రతి ప్లేస్ కూడా చాలా చక్కగా నీట్గా చక్కగా పెట్టుకున్నారండి. చాలా బాగా నచ్చింది అనమాట ఫ్లాట్ అయితే. ఎందుకంటే ఎంత వీడియో ఎంత లెంత్ చేస్తూ ఉన్నారు అని అంటే కనుక మీకు పిన్ టు పిన్ చూపిస్తున్నానండి. ఎందుకంటే మీరు బిజినెస్ పర్సన్స్ అవ్వచ్చు, లేదా ఎంప్లాయీస్ అవ్వచ్చు, వేరే ఆఫీసులో వర్క్ చేసే ఎంప్లాయీస్ అవ్వచ్చు, మీకు ఫ్లాట్ పూర్తిగా చూపిస్తే మీకు ఒక అవగాహన వస్తుందని నేను ఫ్లాట్ మొత్తం చూపిస్తూ ఉన్నానండి. ఎందుకంటే ఏమండి తర్వాత కొంతమంది అంటారు, ఏమండి మీరు అటు చూపించలేదండి, ఇటు చూపించలేదండి అని అంటూ ఉంటారు. సో అందుకని నేను ఫ్లాట్ మొత్తం పూర్తిగా వివరి వివరిస్తున్నానండి, మొత్తం చూపిస్తూ ఉన్నాను అనమాట. ఓకేనండి. అదేవిధంగా ఫ్లాట్కి పడమర ముఖంలో ఉన్నటువంటి గోడకి ఆ కబోర్డ్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో అదేవిధంగా మీకు ఇక్కడ ఒక టేబుల్ టైప్లో విండోకి ప్లేస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో అది కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు. సేఫ్టీ గ్రిల్స్తో విత్ మస్కిటో మెస్ ఇవ్వడం జరిగిందనమాట. అక్కడ చక్కగా గ్రానైట్ ప్లాట్ఫామ్ కూడా ఇవ్వడం జరిగిందండి. అక్కడ మీరు ఏదైనా వర్క్ చేసుకోవచ్చు, ల్యాప్టాప్ పెట్టుకొని చక్కగా వర్క్ చేసుకోవచ్చు. ఓకేనండి. సో సన్సైడ్స్ ఉన్నాయి, చక్కగా మీరు దాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. ఓకేనండి, ప్రాబ్లం లేదు. అదేవిధంగా అది ఇది కిడ్స్ బెడ్రూమ్కి అటాచబుల్గా ఉన్నటువంటి బాత్రూమ్ అండి. రెండు కూడా వెస్ట్రన్ టైప్లో ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. రెండింటి కూడా గీజర్ పోర్ట్స్ ఉన్నాయి, అదేవిధంగా వెంటిలేషన్కి విండోస్ ఉన్నాయి. ఓకేనండి. చాలా అంటే చాలా బాగుందండి. హాట్ వాటర్కి నార్మల్ వాటర్కి సెపరేట్గా ట్యాప్స్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఇది అపార్ట్మెంట్ ఫ్లాట్ అయినప్పటికీ కూడా చాలా స్పేసియస్గా ఉంది. ఇంకోటి ఏంటంటే ఒక ఫ్లాట్కి మరొక ఫ్లాట్కి డిస్టెన్స్ ఉంటుందండి. అంటే ఒక గోడ రెండు ఫ్లాట్లు అనే విధంగా ఉండదు. ఇది చూసుకున్నట్టయితే కామన్ కారిడార్ తూర్పుకు ఉంటుంది. అదేవిధంగా పడమరకి, దక్షిణానికి, ఉత్తరానికి ఓపెన్ టు స్కై ఉంటుందన్నమాట. అంటే వేరే వాళ్ళ గోడ ఉండదు. ఓకేనండి. గ్యాప్ ఉంటుంది, ప్రతి ఫ్లాట్కి గ్యాప్ ఉంటుందన్నమాట, ఒక ఇండివిజువల్ హౌస్ లాగా. ఓకేనండి. సో లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, ముప్పై ఐదు గజాల యూడిఎస్ ఇవ్వడం జరిగిందనమాట. ఇది థర్డ్ ఫ్లోరు, మనకి Eluru క్లాస్ ఏరియాలో ఉండడం జరిగిందనమాట. ఇది ముప్పై నాలుగు లక్షలు చెప్తున్నారండి. ఒకవేళ కనుక మీకు ఫ్లాటు నచ్చితే డెఫినెట్గా రేట్ అయితే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, అధిక మొత్తంలో అయితే తగ్గించారండి. సో కానీ ఫ్లాట్ అయితే చాలా బాగుంది, తప్పకుండా కాంటాక్ట్ చేయండి, మీకు మొత్తం వివరాలు ఇస్తాను. Thank you అండి.